హలో అండి, welcome to our channel. కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో టమాటా ధరలు భారీగా పెరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో టమాటా ధరలు స్వల్పంగా తగ్గాయి. అయితే గత 2 రోజుల నుంచి టమాటా ధరలు భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఈ విషయాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ముందుగా వీడియోకి లైక్ చెప్పితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల అప్లోడ్ చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈ రోజు విశాఖలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో టమాటా ధరలకు రెక్కలు వచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో విజయవాడ మార్కెట్లో కిలో ధర 64 రూపాయలు ఉంటేనే టమాటాలు కొనేందుకు వినియోగదారులు బెంబేలెత్తిపోయారు. ఇప్పుడు ఏకంగా టమాటా సెంచరీ కొట్టింది. విశాఖ మార్కెట్లో వ్యాపారులు కిలో టమాటా 100 రూపాయలకు విక్రయిస్తున్నారు. ఒక్కసారిగా భగ్గుమన్న టమాటా ధరతో విశాఖ ప్రజలు లబోదిబోమంటున్నారు. కూరగాయలు కొనకుండానే కళ్ళ వెంట నీళ్లు తెప్పిస్తున్నాయని అంటున్నారు. అదేవిధంగా ధరలు పెరుగుతూ పోతే సామాన్యుల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలోనూ కూరగాయల ధరలు చుక్కలంటున్నాయని, ప్రస్తుత ప్రభుత్వమైన రేట్ల నియంత్రణపై ఫోకస్ పెట్టాలని కోరుతున్నారు. ఇదండి టమాటా ధరలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thanks for watching.